తెలుగు చిత్ర పరిశ్రమలో వరుస విషాదాలు వెంటాడుతున్నాయి. ఇటీవలే ఇక చూసుకుంటున్నట్లయితే చంద్రమోహన్, సూపర్ స్టార్ కృష్ణ, కృష్ణంరాజు, పునీత్ రాజ్ కుమార్, శరత్ కుమార్ ఇలా ఎంతోమంది అకాల మరణం చెందినట్లు మనందరికీ తెలిసిందే. కేవలం తెలుగు ఇండస్ట్రీలోనే కాకుండా ఇతర ఇండస్ట్రీకి చెందిన ఎంతోమంది సినీ దిగ్గజ నటులు ఇక చూసుకుంటున్నట్లయితే ఎంతోమంది ఇక చిత్ర పరిశ్రమ చెందిన వాళ్ళే కాకుండా బుల్లితెర నటీనటులు కూడా అకాల మరణం చెందటం అందరినీ ఎంతగానో బాధాకరానికి గురిచేస్తుంది. అనారోగ్య సమస్యల కారణంగా అలాగే మరికొంతమంది సూసైడ్ మరియు రోడ్డు ప్రమాదంలో అకాల మరణం చెందుతున్నారు. అయితే కొద్దిసేపటి క్రితమే నటుడు రాజేంద్ర ప్రసాద్ కన్నుమూశాడనే వార్త అందరినీ ఎంతగానో బాధాకరానికి గురిచేసింది. రాజేంద్ర ప్రసాద్ అనగానే మనకి ముందుగా గుర్తొచ్చేది మన నట కిరీటి రాజేంద్ర ప్రసాద్. ఇక కొద్దిసేపటి క్రితమే మృతి చెందింది మన అందరికీ ఎంతో సుపరిచితుడైన నట కిరీటి ఇక రాజేంద్ర ప్రసాద్ కాదట. ప్రముఖ ఇక చూసుకున్నట్లయితే నిర్మాత, అలాగే ఎడిటర్, అలాగే నటుడు గోరంట్ల రాజేంద్ర ప్రసాద్ కన్నుమూశారు. గత కొద్ది రోజులుగా గత కొద్ది రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన గత రాత్రి ఇక తుదిశ్వాస విడిచినట్లు ఆయన కుటుంబ సభ్యులు తెలిపారు. ప్రముఖ నిర్మాత రామానాయుడుతో కలిసి ఆయన పలు చిత్రాలకు సహాయ నిర్మాతగా వ్యవహరించారు. వీళ్ళిద్దరూ కలిసి ఎన్టీఆర్తో రాముడు భీముడు చిత్రాన్ని నిర్మించారు. అక్కడి నుంచి రాజేంద్ర ప్రసాద్ సినీ ప్రయాణం మొదలైంది. మాధవి పిక్చర్స్ సంస్థను స్థాపించి ఆయన ఎన్నో సూపర్ హిట్ చిత్రాలు నిర్మించాడు. ఏది ఏమైనా రాజేంద్ర ప్రసాద్ మరణం అనగానే నట కిరీటి అనుకున్నారు, కానీ తర్వాత అసలు విషయం తెలుసుకుని ఊపిరి.